నేను మీకోసం నన్ను ఇంట్రడ్యూస్ చేసుకోబోతున్నానండి. Germany లో ఏం చేస్తుంటాను, Germany కి ఎలా వచ్చ- ఆంధ్రప్రదేశ్ అండి. Germany లో ఉంటున్నానండి. Masters and P H D three different countries అనమాట. Working as a so that was first interview agreement and within twelve డేస్లో నాకైతే వీసా వచ్చేసి. Hello all, welcome to Telugu Girl in Germany. So ఈ రోజు వీడియోలో అయితే నేను మీకోసం నన్ను ఇంట్రడ్యూస్ చేసుకోబోతున్నానండి. సో ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, నేను India to Germany series start చేశాను అనమాట. ఆ సిరీస్లో ఎవరికైనా Germany కి రావాలని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే వాటన్నిటిని చెక్అవుట్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది. అండ్ ఆల్సో కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేయండి, ఆర్ ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మెసేజ్ చేసినా కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. So coming to today's video, myself I'm Navya Chowdary Botlagunta. నేనైతే నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చానండి. సో ఇప్పుడైతే కరెంట్లీ నేను ఏనా అనే ఏరియాలో Germany లో ఉంటున్నానండి. సో నేనైతే మాస్టర్స్ అండ్ పిహెచ్డి రెండు బయోటెక్నాలజీ సబ్జెక్ట్లో చేశాను and both are from India. So నేను Germany కి ఎలా వచ్చానంటే, నేను పిహెచ్డి చేసే టైంలో నాకు చాలా types of visiting researcher offer opportunities కోసం నేను అప్లై చేస్తూ ఉండేదాన్ని. సో ఆ టైంలో నాకైతే టూ టు త్రీ ఆపర్చునిటీస్ అనేవి వచ్చాయండి ఫ్రమ్ త్రీ డిఫరెంట్ కంట్రీస్ అనమాట. అందులో నేను Germany పర్టికులర్గా చూస్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా నేను జస్ట్ టూ మంత్స్లో ఫినిష్ చేశానండి. And now currently I'm working as a guest scientist in Friedrich Schiller University, Jena అనమాట. సో నేను ఈ ప్రాసెస్ అంతా చేయడానికి టూ మంత్స్ పట్టిందని చెప్పాను కదా. ఈ టూ మంత్స్ అయితే ఫస్ట్ నేను అప్లికేషన్ వేసిన దగ్గర నుంచి కంప్లీట్గా Germany కి రావడం వరకు టైం మధ్యలో పట్టింది టూ మంత్స్ అనమాట. ఈ టూ మంత్స్లో ఏది ఎలా జరిగింది అనేది కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ అయితే నాకు ఒక ఆపర్చునిటీ ఉంది అని తెలిసినప్పుడు అప్లై చేశానండి. అప్లై చేసిన డే నుంచి within three to four డేస్లో నాకైతే నేనైతే షార్ట్ లిస్ట్ అయ్యాను ఇంటర్వ్యూకి. సో ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయిన టూ టు త్రీ డేస్కి నాకు ఇంటర్వ్యూ అనేది షెడ్యూల్ అయిపోయింది. So that was first interview. So వాళ్ళు అగైన్ సెకండ్ ఇంటర్వ్యూ కూడా చేశారు. ఫస్ట్ ఇంటర్వ్యూకి సెకండ్ ఇంటర్వ్యూకి approximately five to six days అనేది డిఫరెన్స్ ఉండింది. సెకండ్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో నాకైతే హోస్టింగ్ అగ్రిమెంట్ అనేది వాళ్ళు ఇచ్చారనమాట. హోస్టింగ్ అగ్రిమెంట్ అంటే మనం India లో పిహెచ్డి చేసేటప్పుడు అదర్ కంట్రీస్లో మనం ఎక్కడైనా రీసెర్చ్ చేయాలంటే ఆ కంట్రీ మనల్ని, ఆ కంట్రీలో ఉండే యూనివర్సిటీ మనల్ని హోస్ట్ చేస్తున్నట్టు ఒక అగ్రిమెంట్ అయితే ఇవ్వాలి. ఆ అగ్రిమెంట్ని హోస్టింగ్ అగ్రిమెంట్ అంటారనమాట. ఆ అగ్రిమెంట్ రావడానికి నాకు ఒక వన్ వీక్ టైం పట్టింది. వన్స్ నాకు ఆ అగ్రిమెంట్ వచ్చిన తర్వాత నేనైతే రీసెర్చర్ వీసాకి అప్లై చేశానండి. సో రీసెర్చర్ వీసాకి అప్లై చేసిన విత్ ఇన్ ట్వెల్వ్ డేస్లో నాకైతే వీసా వచ్చేసింది అనమాట. సో వీసా వచ్చేసిన తర్వాత నేనైతే కొన్ని డేస్ నేను గ్యాప్ తీసుకున్నాను to settle things in India, like research and university meetings ఉంటాయి కదా, అవన్నీ సెటిల్ చేయడానికి నేను కొంచెం టైం తీసుకొని జర్మనీకి అనేది వచ్చేసాను. ఈ టైం అంతా కలిపితే కూడా టూ టూ మంత్స్ అయితే పట్టలేదండి నాకు. Just maybe one and half month అని చెప్పొచ్చు అంతే. యాక్చువల్గా అయితే జస్ట్ నేను ఇక్కడికి వచ్చే వరకు చూసుకున్నా కాబట్టి టోటల్ టూ మంత్స్ అనమాట. సో ఇంత సింపుల్ ప్రాసెస్ ఇది. ఎవరికైనా పిహెచ్డి చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ ప్రాసెస్ తీసుకొని ఇక్కడికి రావచ్చు అనమాట. సో ఆ ప్రాసెస్ అనేది అంత సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలనేది కూడా నేను చెప్పేస్తాను చాలా సింపుల్గా, బట్ not long. Just మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ సెక్టార్లో మీరు విజిటింగ్ రీసెర్చర్ ఆపర్చునిటీస్ అని చెప్పి గూగుల్లో ఇచ్చేసేయండి. మీకు ఏదైనా పర్టికులర్ ఆపర్చునిటీస్ వచ్చేసాయంటే అందులో మీకు ఏది ఇంట్రెస్టింగ్గా ఉందో దానికి అప్లై చేయండి. మీకు అప్లై చేసి మీరు షార్ట్ లిస్ట్ అయ్యే వరకు కీప్ అప్లయింగ్, డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. అండ్ then మీరు ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వండి. వన్ ఆర్ టూ ఇంటర్వ్యూస్లో రాకపోతే మీరు ఏం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. Keep doing it, but పక్కా అయితే ఖచ్చితంగా ఏదో ఒకటైతే వస్తుంది. So you can take that and come off very easily. And one more thing is why I started this YouTube channel కదా అండి. సో ఈ Youtube ఛానల్ స్టార్ట్ చేయడానికి మేజర్ రీజన్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం జర్మనీకి వచ్చినప్పుడు నాకైతే సూపర్ మార్కెట్స్కి వెళ్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే కనిపించేవండి. సో ఇంట్రెస్టింగ్ థింగ్స్ అంటే మనకి ఇప్పుడు India లో ఉండే వెజిటేబుల్స్కి ఇక్కడికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. మిగతా కంట్రీస్ లైక్ యూఎస్ఏ, యూకే అలాంటి ప్లేసెస్లో మన ఇండియన్ వెజిటేబుల్స్ అనేవి ఈజీగా దొరుకుతాయి. బట్ జర్మనీలో అలా కాదు. ఎస్పెషల్లీ నేనుండే ఏరియాలో అయితే ఇండియన్ మార్కెట్స్ చాలా తక్కువ అండి. సో దాదాపు ఫార్టీ మినిట్స్ అలా వెళ్తేనే నాకు ఇండియన్ మార్కెట్ అలాంటివి ఉంటాయి. Otherwise I don't get any Indian markets near me. So నేనైతే జర్మన్ సూపర్ మార్కెట్స్కి మాత్రమే వెళ్ళాలి. అందులో వెజిటేబుల్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. వెజిటేబుల్స్ అనే కాదు, చాలా ఐటమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. So I thought of sharing with you all. So తెలుగులోనే ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఎస్పెషల్లీ నేను ఇలాంటివన్నీ చూపించేటప్పుడు అందరికీ ఇంట్రెస్టింగ్గా అనిపించినా కూడా, ఎస్పెషల్లీ మనకి హౌస్ వైఫ్స్కి, కొంచెం పెద్ద ఏజ్ ఉండే వాళ్ళు, ఎవరైతే India లో ఉండి అబ్రాడ్ ట్రావెల్ చేయట్లేదో అలాంటి వాళ్ళందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. వాళ్ళకి తెలియదు కదా ఇలాంటివన్నీ, వాళ్ళకి ఎక్కువ రీచ్ అవ్వాలని మాత్రమే నేను ఈ తెలుగులో స్టార్ట్ చేశాను. అండ్ ఆల్సో ఇక్కడ కొన్ని ప్లేసెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి, అవన్నీ కూడా చూపిద్దామని స్టార్ట్ చేశాను. బట్ ఇన్ బిట్వీన్ ఏమైందంటే మనకి ఈ ఇయర్ India నుంచి జర్మనీకి వచ్చే వాళ్ళకి వీసాస్ అనేవి చాలా బూస్ట్ చేశారండి, especially students and skilled working visa పీపుల్కి. సో వాళ్ళకైతే చాలా ఇన్ఫర్మేషన్ కావాలని అయితే అర్థమైంది. వాళ్ళు చాలామంది కన్సల్టెన్సీని మీట్ అవుతున్నారు. For a very small information కోసం లక్షలు లక్షలు పే చేస్తున్నారండి ఇక్కడికి రావడం కోసం. సో నేను ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరికైనా ఒక్కరికైనా హెల్ప్ అయ్యి వాళ్ళు అంత ఖర్చు పెట్టకుండా ఈజీగా చిన్న చిన్న టిప్స్ తోటి వాళ్ళ అప్లికేషన్స్ వాళ్ళే ఫిల్ చేసుకొని ఈజీగా రావడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. వన్స్ నేను ఇవన్నీ వీడియోస్ కంప్లీట్ చేసిన తర్వాత again I will go back to normal videos and I will do the Germany interesting thing videos అనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పేజ్ సబ్స్క్రైబ్ చేసుకొని and stay tune for all those kind of videos also. So that's all about me. నా గురించి అయితే చెప్పడానికి అయితే ఎక్కువ ఏం లేదండి, ఇంతే. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పేజ్ మీద సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. And thanks for watching.